రాజంపేట పట్టణంలోని ఎస్ఎఫ్ఐ ఐటీఐ కళాశాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నరసింహ సర్వేపల్లి మాట్లాడుతూ అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో తనిఖీలు లేకపోవడంతో అడ్డు అదుపు లేకుండా ఇష్టానుసారంగా ఉపాధ్యాయులు, వర్కర్ల మధ్య విభేదాలతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ములకల చెరువు కేజీబీవీ పాఠశాలలో జరిగిన సామాజిక తనిఖీల్లో విస్తుపోయే వాస్తవాలు మంగళవారం ఉదయం వెలుగులోకి వచ్చాయి. విద్యార్థులను ఉదయం 4 గంటలకు నిద్రలేపి వారితో చపాతీలు చేయిస్తారని సామాజిక తనిఖీ బృందం గుర్తించారు. నెలసరి సమయాల్లో శానిటరీ నాప్కిన్స్ అడిగితే నమ్మకం లేదు అని చూపించాలని వచ్చిన పచ్చిగా మాట్లాడుతున్నంటూ అధికారుల దృష్టికి విద్యార్థులను తీసుకొచ్చినట్లుగా తెలిపారు. అలాగే తలస్నానం చేస్తే 100 ఫీజుల పేరుతో మరొక 1500 రాబట్టారన్నారు. మెనూ ప్రకారం కాకుండా పురుగుల అన్నం, చాలీచాలని టిఫిన్, ప్రశ్నిస్తే మార్కులు తగ్గిస్తామని బెదిరిస్తున్నారని అధికారుల విచారణలో విద్యార్థులు వాపోయారని సామాజిక తనిఖీ బృందం విస్మయం వ్యక్తం చేశారు. అంతేకాకుండా కస్తూర్బా గాంధీ పాఠశాలలోని గత సంవత్సర కాలంలో చిన్నమండెం, ఓబులవారిపల్లె, పుల్లంపేట, వీరబల్లి అనేక ప్రాంతాల్లో ఇదే పద్ధతిలో ఉన్నప్పటికీ అధికారుల నామమాత్రంగా తనిఖీలు చేసి వారికి కావాల్సిన ముడుపులు తీసుకుని అదే చోట గత విద్యాశాఖ అధికారులు పోస్టింగ్ ఇచ్చి కొనసాగించేటటువంటి పరిస్థితి ఉందన్నారు. జిల్లా కలెక్టర్ అనుమతి లేనిదే లోపలికి ప్రవేశం లేదు అని చెప్పేటటువంటి పరిస్థితి ఉందన్నారు. అంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటటువంటి విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు లేదా అన్నారు.
పాఠశాలకు అనుమతులు ఇవ్వద్దని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు పాఠశాలలో కావచ్చు, కేజీబీలో కావచ్చు, హాస్టల్స్లో కావచ్చు, అనేకమైనటువంటి మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అక్కడ ఉన్నటువంటి సమస్యలను అధికారుల దృష్టికి తీసుకురావడానికి విద్యార్థి సంఘాలుగా ప్రయత్నం చేస్తా ఉంటే అటువంటి చేయొద్దని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు స్వయంగా ఆర్డర్లు ఇవ్వడం అనేటువంటిది చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటువంటి గొంతులను అణగదొక్కడం అనేటువంటిది తప్ప మరొకటి కాదని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఏదైతే కేజీబీ పాఠశాలలో జరుగుతున్నటువంటి ఒక మొలకల చెరువే కాదు, సిటిఎంఏ కాదు, మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కేజీబీ పాఠశాలలో ప్రక్షాళన చేసి అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి అరాచకాల పైన కావచ్చు, వసతుల పైన కావచ్చు చర్యలు తీసుకోవాలని చెప్పి విద్యార్థులకు తక్షణమే వసతులు కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాం. గుర్రంకొండలో ఉన్నటువంటి గుర్రంకొండ మండల కేంద్రంలో గురుకుల పాఠశాలలో ఆడపిల్లలు ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఒకే రూమ్లో దాదాపు 150 మంది విద్యార్థులు కొనుక్కుంటా ఉన్నారు. పక్కన హైవే పక్కన ఉన్నటువంటి గుర్రంకొండలో ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి అనేక సందర్భాలుగా సబ్ కలెక్టర్ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, జేసీ గారు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు కూడా వెళ్తున్నటువంటి మార్గంలో ఉన్నటువంటి కేజీబీలో పనిచేస్తున్నటువంటి కావచ్చు, లేదంటే రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థుల యొక్క సమస్యలు పట్టలేదని మేము ఎస్ఎఫ్ఐగా సూటిగా ప్రశ్నిస్తాను. తక్షణమే కేజీబీ పాఠశాల కావచ్చు, రెసిడెన్షియల్స్లో ఉన్నటువంటి సమస్యలు తక్షణమే పరిష్కరించకపోతే దశల వారీగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా పోరాటానికి నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నరసింహ, ఎస్ఎఫ్ఐ అన్నమయ్య జిల్లా కార్యదర్శి.